డాక్టర్ గారు, యూరినరీ రిటెన్షన్ కు చికిత్స ఏముంటుంది డాక్టర్ గారు?
సో ఫస్ట్ పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పుడు చాలా నొప్పితో, పెయిన్తో ఉంటాడు. సో ఎగ్జామిన్ చేసినప్పుడు ఆ పొత్తి కడుపులో స్వెల్లింగ్ ఉండడం అని క్లియర్గా మనకు తెలుస్తుంది. అప్పుడు స్కాన్ చేసి అన్నీ చూస్తాము. బ్లాకేజ్ ఉన్నప్పుడు యూరినరీ కెథిటర్ వేస్తాం. యూరిన్ ట్యూబ్లో ఒక పైప్ పాస్ చేస్తాం. దాని ద్వారా యూరిన్ అంతా ఎంప్టీ అవుతుంది. అప్రాక్సిమేట్గా ఎంత ఉందో అది లెక్కేసుకుంటాం, చూస్తాం అనమాట. How is the patient being relieved or relax after catheterization, patient ఎంత కంఫర్టబుల్గా ఉన్నాయో చూసుకుంటాం. The first thing is that you make the patient comfortable. And next thing, దీంతో పాటు కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ కూడా ఒకసారి చేసుకుంటే మంచిది. ఎందుకంటే రిటెన్షన్లో కొన్నిసార్లు కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ అబ్నార్మల్గా ఉంటాయన్నమాట. So in case if there is a blockage, if there is abnormality of kidney function test, యూజువల్గా అది రికవర్ అవుతుంది అక్యూట్ అయితే. క్రానిక్ అయితే మనం అనుకున్నంత రికవరీ కాకపోవచ్చు. But catheterization is the first choice. Then the next thing is there are many surgeries. Suppose in case if it's a stricture, then in case of prostate there are n number of surgeries అంటామన్నమాట. Suppose if the gland is very small, దాన్ని వచ్చేసి trans urethral incision of prostate అని అంటాము. Then if there is a gland is very big, then we can remove some of the prostate, trans urethral resection of prostate. ఆ రిసెక్ట్ చేసే దాంట్లో రకరకాల టైప్స్ ఉన్నాయి. Even with a laser we can do, that's called holmium laser enucleation of prostate ఉందన్నమాట. సో ఇలాగా ప్రాస్టేట్ని రిమూవ్ చేయడానికి ఎండోస్కోపీ ద్వారా there are n number of procedures. So first we can tackle urethral stricture through endoscopy and prostate enlargement also through endoscopy. తర్వాత ఓపెన్ సర్జరీ కూడా ఉందన్నమాట ఫర్ స్ట్రిక్చర్ యూరిత్రా. అలాగా తర్వాత వచ్చేసి ఏమన్నా then we can go and see if there is any bladder injury, ఆ bladder damage or because of chronic retention. దాన్ని we can't do anything, that only we can assess after surgery, how patient వచ్చేసి ఎంత ఫ్రీగా యూరిన్ పోగలుగుతున్నారని చెప్పేసి. Even after surgery if there is a bladder damage, మీరు బ్లాక్స్ క్లియర్ చేసుకున్నారు కానీ bladder is the one which has to push. Bladder వచ్చి యూరిన్ పుష్ చేసి బయటకు యూరిన్ ఎక్స్పెల్ చేయాలి. సపోజ్ if bladder function చేయకపోయింది అనుకో, ఈవెన్ మనం బ్లాక్స్ రిమూవ్ చేసినా యూరిన్ ఎట్లా వస్తుంది? రాదు కదా. సో ఇట్లాగా ఈ మూడు things at all these three levels. ఒకటి యురిత్రా, యురిత్రా అంటే ఏమి స్ట్రిక్చర్స్ ఉండకూడదు. నెక్స్ట్ ప్రాస్టేట్, ప్రాస్టేట్ ఎన్లార్జ్మెంట్ ఉండకూడదు. ఫైనలీ బ్లాడర్, బ్లాడర్ వచ్చేసి బాగా కంట్రాక్ట్ కావాలన్నమాట.
వన్స్ the brain మనకు స్పైనల్ కార్డ్ ద్వారా బ్లాడర్కి నర్వ్స్ ద్వారా సిగ్నల్ పంపిస్తుంది. Okay, so bladder contractility should be good. Prostate వచ్చేసి మనం సర్జరీ ద్వారా తీయొచ్చు. దాన్ని ఎండోస్కోపిక్ ట్రాన్స్యూరిథ్రల్ ప్రాస్టేట్ రిసెక్షన్ అని అంటారు. దాంట్లో రకరకాల ప్రొసీజర్స్ ఉన్నాయి. తర్వాత యూరినరీ ప్యాసేజ్లో ఎక్కడా బ్లాక్ ఉండకూడదు. ఈ మూడు దగ్గరలు కానీ ఇబ్బంది లేకుండా ఉంటే అప్పుడు యూరిన్ ఫ్రీగా పోతుంది. So usually this is in male patients అనమాట, మగవాళ్ళలో. ఆడవాళ్ళలో then you should think about cystocele కానీ రెక్టోసీల్ కానీ, ఈ రెండు ఉన్నప్పుడు వచ్చేసి సిస్టోసీల్ సర్జరీ కానీ రెక్టోసీల్ సర్జరీ కానీ చేయాలన్నమాట. Then endoscopy చేసి ఆడవాళ్ళలో కూడా if there is any urethral stenosis, bladder ఎట్లా ఉంది అని ఎగ్జామిన్ చేయొచ్చు అనమాట. చేసి in case if there is any stenosis, we can give urethral dilatation చేసుకునే దానికి we can suggest them how to dilate the urethra and how to take care and how to maintain healthy vagina. We can give some medications. Finally రిటెన్షన్తో patient వచ్చినప్పుడు మనం కెథిటరైజ్ చేస్తాము. చేశాక ఫస్ట్ పేషెంట్ని మెడికల్ మేనేజ్మెంట్లో పెడతాము. డైరెక్ట్గా మనం ఎవరిని డైరెక్ట్గా థియేటర్కి తీసుకెళ్ళి సర్జరీకి కానీ ఎండోస్కోపిక్ కానీ తీసుకెళ్ళాం అనమాట. ఫస్ట్ మెడిసిన్స్ ద్వారా పెడతామన్నమాట. మెడిసిన్స్ పెట్టి those are called alpha blockers అని అంటాము వాటిని. మెడికల్ మేనేజ్మెంట్ చేస్తాం. Will give for 48 hours వచ్చేసి మెడిసిన్స్ పెట్టి తర్వాత will try to remove the catheter. Catheter తీయడానికి చూస్తాం. దాన్నే ట్రయల్ వితౌట్ కెథీటర్ అని అంటాం. So then if he fails, catheter తీసాక కూడా, అంటే యూరిన్ ట్యూబ్ తీసాక కూడా యూరిన్ రాలేకపోతే then will try to reinsert the catheter. ఇంకొకసారి చూడడానికి ప్రయత్నిస్తాం అనమాట. అట్లాగే 48 అవర్స్లో. Then ఆ తర్వాత కూడా రాకపోతే then we can suggest him for surgery. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదా ఎండోస్కోపిక్ సర్జరీస్ అని చెప్పేసి, అట్లాగా ప్రాస్టేట్ ప్రాబ్లం ఉన్నప్పుడు వచ్చేసి we can give for trial without catheter twice ఏమన్నా మెడిసిన్స్ ఇచ్చేసి మనం చూడొచ్చు. మెడిసిన్స్తో కానీ if patient recovers then we can put on medications for long term medications. Alpha blockers ఉన్నాయి కదా, అవే లాంగ్ టర్మ్లో మనం పెట్టచ్చు. ఇన్ కేస్ PSA increase అయి ఉంది, దాని ఏమైనా ప్రాస్టేట్ క్యాన్సర్ అంటే దానికి తగ్గట్టు ట్రీట్మెంట్స్ వచ్చున్నాయి. ఇప్పుడు రోబోటిక్ సర్జరీస్ అని అవి ఇవి అని వచ్చున్నాయి అనమాట. So this is basically just about urinary retention. Urinary retention అంటే ఏమనుకున్నాం, యూరిన్ బ్లాక్ అనమాట. This one of the most common problem comes to urology OPD attended by urology doctors. Either it can come as an emergency, ఎమర్జెన్సీగా రావచ్చు, లేదా క్రానిక్గా అంటే తన bladder even more than 350 ml fill అయ్యి ఈవెన్ 1 లీటర్ దాటినా కానీ తనకు పెయిన్ ఉండదన్నమాట. So bladder loss the sensation and it is enable to contract అనమాట. క్రానిక్గా కూడా రావచ్చు అనమాట. This the most common thing, most common cases in urology OPD. So if you are not passing urine properly, please attend urology clinics and take the suggestion from your doctors. Doctor suggestion తీసుకోండి. సో టుడే ఈరోజు మనం యూరినరీ రిటెన్షన్ అంటే యూరిన్ బ్లాక్ గురించి మగవాళ్ళలో కానీ ఆడవాళ్ళలో కానీ వాళ్ళలో ఏది కామన్ కండిషన్స్ ఉంటాయి, ఆడవాళ్ళలో ఏది కామన్గా ఉంటాయి అని చెప్పేసి డిస్కస్ చేసుకున్నాము. సో thank you అండి. Thank you for giving this opportunity to discuss with you about urinary retention.